నాయకులు, ఇక్కడ నిర్వహణ చేస్తున్న నాయకులు అందరూ ఉన్నారు. చెప్పండి, మరి ఎంతసేపట్లో ఇక్కడికి pawan kalyan గారు వచ్చే పరిస్థితి ఉంది? ఎంతమంది ఇక్కడికి జన సైనికులు అభిమానులు చేరుకుంటారనుకుంటున్నారు?
మాకున్న సమాచారం మేరకు 5 గంటల తర్వాత మరి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ pawan kalyan గారు గొల్లప్రోలు నుంచి బయలుదేరి మన పిఠాపురం బస్ స్టాప్, మన ఉప్పాడ బస్ స్టాప్ మీదుగా ఈ సెంటర్కి చేరుకోబోతున్నారండి. మీరు చెప్పినట్టు 44 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ కూడా జన సైనికులు, పిఠాపురం జన సైనికులు ముఖ్యంగా చెక్కు చెదరని ఉత్సాహంతో, చెక్కు చెదరని ఆత్మస్థైర్యంతో, బలంతో ఇక్కడ మధ్యాహ్నం నుంచి ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా మనకి బ్యాండ్ బాజాలతో, మంగళ వాద్యాలతో pawan kalyan గారికి స్వాగతం పలకడానికి సిద్ధపడుతున్నారు. మేము కూడా జనసేన పార్టీ తరపున అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాం. మంచినీటి సౌకర్యం కానివ్వండి, మజ్జిగ సౌకర్యం కానివ్వండి, మొత్తం ఇక్కడ స్థానిక నాయకుల సహకారంతో పూర్తిగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో వచ్చిన ఏ ఒక్కళ్ళు కూడా దాహం అనిపించకుండా వాళ్ళకి మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే pawan kalyan గారు పిఠాపురం చేరుకుంటారో ఇక్కడ ఆ పిఠాపురం దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో pawan kalyan గారు varahi yatra పైనుంచి మాట్లాడబోతున్నారు. మన దేశంలోనే ఒక సంచలనమైన సభ కింద మనకి పిఠాపురం సభ ఉండబోతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
చెప్పండి గోపాల్ గారు, ఇప్పుడు ఎట్లాగా చూడాలి, ఎంతమంది ఇక్కడికి వస్తారనుకుంటున్నారు? ఈ వారాహి విజయయాత్రను పురస్కరించుకుని కొంతమంది వైసీపీ నాయకులు, మంత్రులు కూడా విమర్శలు చేస్తున్నారు pawan kalyan మీద, ఎట్లా చూడాలి?
యాక్చువల్గా ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకులు అలాగే కార్యకర్తలు కూడా అత్యంతగా వచ్చిన కార్యకర్తలందరికీ మంచి మంచి ఏర్పాట్లు, మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇలా ఇవ్వడంతో పాటు విస్తృత ప్రచారం చేయడం జరిగింది పిఠాపురం నియోజకవర్గంలో. ఈరోజు పిఠాపురంలో ద్వారా చెప్తా ఉన్నాం, కొంతమంది వైసీపీ నాయకులు మీరు ఏదైనా ఉంటే వ్యక్తిగత విమర్శలు కాకుండా ఒక ట్రాన్స్పరెంట్గా మాట్లాడడం నేర్చుకోండి, రాజకీయ పరంగా మాట్లాడడం నేర్చుకోండి. పేరు నాని గారికి చెప్తా ఉన్నాం, నిన్న నీకు ఏ ఉక్రోషం వచ్చింది, నీ పేరు కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు pawan kalyan గారు. అటువంటిది నువ్వు పేరు నాని నిన్న ఏ సందర్భంలో నువ్వు ఆయన మీద రెండు చెప్పులు చూపించావో మాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు చూపించున్నావు పేరు నానికి, ఇదిగో నువ్వు మొగడు అన్నావు కదా, మా షూ చూపించున్నావు. పేరు నాని నువ్వు pawan kalyan గారికి రెండు చెప్పులు చూపించి మక్కిలేరు కొడతాన్నావు కదా, ఇప్పుడు మేము చూపిస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ సైనికులు మేము చెప్తున్నాం, నీకు చెంప చెళ్ళు పనిపోద్ది, గోపల గులాబ్ జామ్ అయిపోద్ది. ఏంటి pawan kalyan గారు మక్కిలేరు కొడతావా? నువ్వెంత, నీ బతికెంత? ఇప్పుడు pawan kalyan గారికి రెండు చెప్పులు చూపించి నువ్వేమన్నా, pawan kalyan గారికి నేను రెండు చెప్పులు చూపించాను, నీకంటే పెద్ద మొగోడిని అన్నావు కదా. ఆఫ్టర్ ఆల్ విజయ్ గోపాల్, తూర్పుగోదావరి జిల్లా జనసేన సైనికుడు, ఆఫ్టర్ ఆల్ విజయ్ గోపాల్ ఒక మాజీ మంత్రి అయిన నీకు, ఒక మాజీ మంత్రి కొడుకు అయిన నీకు, 2 సార్లు ఎమ్మెల్యే చేసిన నీకు నేను చెప్పు చూపించాను. ఏం పీక్కుంటా పీక్కో. ఒకటి చెప్తున్నాం, ఒక పద్ధతిగా మాట్లాడితే మేము పద్ధతిగా మాట్లాడతాం, పద్ధతి దాటి హద్దులు దాటి మాట్లాడితే మేము కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పగలం. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం ప్రజలకి మేలు చేసే విధంగా, మనం ఇచ్చిన హామీలు నిలబెట్టే విధంగా, హామీలు నిలబెట్టలేని నిలబెట్టలేని సమయంలో ప్రభుత్వాలు వాళ్ళని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి, అడుగుతాయి. అటువంటి దానికి మీరు రెండు చెప్పులు చూపించి మక్కిలేరు కొడతా అన్నారు. ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న కార్యకర్త, ఒక నాయకుడిని, యువ నాయకుడిని నేను చూపించాను. ఎవరు పరువు పోయిందండి నానిగారు? గౌరవం ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంటుంది. ఈరోజు సభకి విస్తృతంగా అనేక మంది కార్యకర్తలు, వేలాది మంది కార్యకర్తలు వస్తున్నారు. విజయవంతం జరగబోతుంది.
ఇది ఇక్కడ ప్రస్తుతం ఉప్పాడ కొత్తపల్లి బస్ స్టేషన్ దగ్గర పిఠాపురంలోని pawan kalyan సభకి ఏర్పాట్లు ఇక్కడ.
రైట్.